ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము 2025 మే ఫస్ట్ పక్షం అంటే మే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగు పక్ష ఫలాలలో అంతర్భాగంగా గోచారం ఎలాగుందో చూద్దాము. ముందుగా శ్రీ తులసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి చేస్తూ ఇక్కడ జరిగే కొన్ని విశేషమైనటువంటి విద్యలు, యోగ విద్య, యోగాతో అనుసంధానం, అలాగే పంచభూతాలతో అనుసంధానం, వీటన్నిటితో కూడుకొని సంగీతంతో అనుసంధానం, ఇవన్నీ కలవేసి ఉన్న సబ్జెక్టును మరలా పైకి తెస్తున్నాం. ఎవరూ కనిపెట్టింది కాదు, గతంలో ఉన్నటువంటి విద్యను మరలా ఒకసారి మనము రీసైకిల్ చేసుకుంటున్నాం. యోగా క్లాస్ కావాలన్నా, అస్ట్రాలజీ క్లాస్ కావాలన్నా, థెరపీ సెక్షన్, మ్యూజిక్తో కూడిన థెరపీ కావాలన్నా ఇక్కడ లభించును. మీరు ఆలోచించి నెమ్మదిగా క్లాస్లో జాయిన్ అయ్యి మీ యొక్క ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని అన్నింటినీ కూడా సవ్యంగా నెరవేర్చుకోగలరని, మీ కోరికలు తీర్చుకోగలరని ఆశిస్తూ ముందుకు వెళ్దాము. ముందుగా గ్రహచారం ఎలా ఉంది? రవి వచ్చేసి మేషరాశిలో ఉన్నాడు, గురుచంద్రులు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, శుక్రుడు, రాహువు, శని, బుధులు వచ్చేసి మనకు ఈ యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి కర్కాటక రాశి సంచారము, అలాగే కేతు వచ్చేసి మనకు ఈ యొక్క సింహరాశి సంచారం చేస్తున్నారు, సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఫలితాలు ఎలా ఉన్నాయి? ఫలితాలు ఎలా ఉన్నాయని తీసుకున్నట్లయితే ముందుగా 6వ తేదీ 6వ నెల అంటే 6వ తేదీ మే 6న మేషంలోకి బుధుడు వస్తున్నాడు. 14 మేన వృషభంలోకి రవి వస్తున్నాడు. 14 మిథునంలోకి గురువు యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ధనుర్రాశి ధనుర్లగ్నం తీసుకున్నట్లయితే ధనుర్రాశి ధనుర్లగ్నం వారికి మీకు మీ రాశి చతుర్థాధిపతి అయినటువంటి బృహస్పతి ఎన్ని రోజులు ఆరో ఇంట్లో చాలా శ్రమల్ని ఇచ్చాడు. ద్వికేంద్రాధిపతి అంటే మీ రాశి అధిపతి కేంద్రం కోణానికి వస్తుంది, మీ దశమం కూడా కోణం కేంద్రం కిందికి వస్తుంది. ఇక్కడ మంచి లక్షణాలు రెండు కోణ కేంద్రాధిపత్యాలు చేయబట్టి శుభుడే కాబట్టి ఈయన మీకు ఈ యొక్క 16వ తేదీ నుండి మీకు 14వ తేదీ నెక్స్ట్ జస్ట్ 4 రోజుల తేడాలో చక్కగా మీకు మిథున రాశి సంచారం చేసి మీ రాశిని చూస్తున్నాడు, ధనుర్రాశిని. ఇదివరకు పడ్డ కష్టాలన్నీ రూపుమాపులు లేకుండా మారిపోతాయి. చక్కని జీవితం ముందుకు సాగుతుంది. పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది. మీరు ఎన్నో ఎతలు వెతలు పడుతున్నటువంటి గత 6-7 ఇయర్స్ నుంచి పడుతున్నటువంటి బాధలన్నీ త్రుటిలో తప్పిపోయిన ప్రమాదం అన్నట్టుగా బయటపడే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. మీకు వచ్చేసి ధనురాశి వారికి వ్యయాధిపతి అలాగే పంచమాధిపతి అయిన బృహస్పతి కుజుడు వచ్చేసి మీకు ఇక్కడ మీ యొక్క 6వ ఇంట్లో ఉన్నాడు, సప్తమంలో ఉన్నాడు కుజుడు, 7వ ఇంట్లో ఉన్నాడు. తద్మూలకంగా మీకు ప్రయాణాలలో అలసట, యాక్సిడెంట్స్ జరగడం, కలత నిద్రలు ఇలాంటివి పడే అవకాశం ఉంది. అలాగే సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెళ్ళి కాని వారికి మీకు పిల్లల యొక్క సంతానం కుదరకపోవడం ఇలాంటి విషయాలలో ఇబ్బంది పడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ధనానికి లోటు ఉండకపోవచ్చు ఇప్పటి నుంచి అనే ఆలోచన కూడా కరెక్ట్గానే మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. ఆ ఫలితాన్ని కూడా మీరు చక్కగా అనుభవించి తీరతారు. నెక్స్ట్ వచ్చేసి బృహస్పతి గురించి చెప్పింది. శనిని తీసుకోండి. శని మీకు 2వ ఇంటిధిపతి, తృతీయాధిపతి. ఈయన చతుర్థంలోకి వెళ్ళాడు. ఇప్పుడు అర్ధాష్టమ శని ఏర్పడ్డది. ఇది వరకటి కంటే ఏలినాటి శని కంటే కొంచెం తక్కువ స్థాయిలోనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే ఉచ్చవైపు సంబంధించిన పరిగెడుతున్నటువంటి బృహస్పతి కాబట్టి. అలాగే ఈయన కొద్ది రోజుల్లో 14వ తేదీనే మీకు మీ కర్కాటక రాశిలోకి వస్తారు కాబట్టి, కర్కాటక రాశి ఆయనకు ఉచ్చ కాబట్టి ఖచ్చితంగా మీకు ఇదివరకు కంటే ఇప్పుడు ఎక్కువ మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి ఫలితాలు వస్తాయి. గురువుని ఎంచుకోండి. దక్షిణామూర్తి కావచ్చు, సత్యసాయి కావచ్చు, అలాగే షిరిడి సాయి కావచ్చు, బ్రహ్మంగారు, what ever me so many peoples మన భారతదేశంలో ఉన్నారు డివోషనల్ సైడ్. వాళ్ళల్లో ఎవరినైనా సరే మీరు చూజ్ చేసుకొని చక్కగా పూజించుకోగలిగితే మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. 6వ ఇంటి అధిపతి, 11వ ఇంటి అధిపతి శుక్రుడు మీకు 4లో ఉన్నాడు. కేంద్రస్థితి అయినప్పటికీ కూడా ఉచ్చలో ఉన్నాడు కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. హామ్ జరగదు, మేలు జరగకపోయినా హాని అయితే జరగదు. ఈ విధంగా చూసుకోండి. మీకు ఈ యొక్క కోణాధిపతి అయినటువంటి రవి వచ్చేసి మీకు పంచమంలో ఉన్నాడు.
పంచమ స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కొంత వ్యతిరేక ఫలితాలు, సంతానానికి సంబంధించినట్టు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను షేర్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసే వారు కొంత త్వరగా పడకండి. అర్ధాష్టమ శని ప్రభావం కొంచెం ప్రబలంగా మారే అవకాశం ఉంది. అలాగే దైవ సంబంధమైనటువంటి యాత్రలు చేసుకుంటూ మీ జీవితాన్ని మీరు గైడ్లైన్స్ ఇచ్చిన వారికి thanks చెప్పుకుంటూ వాళ్ళు చెప్పిన విధంగా మీరు జీవనాన్ని సాగించినట్లయితే కొంత గొప్ప మేలు జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. గమనించగలరు. స్వస్తి.